Action.
అందరికీ నా కంగ్రాట్స్. ఇది నా పిక్చర్ కాదు, ఇది నా పిక్చర్ కాదు, ఇది విశాల్ అండ్ ఆర్యాவோட పిక్చర్. కోర్స్ இவன் உங்கள் மூணு நாளோட படமே தவிர ఇది నా పిక్చర్ కాదు. విక్కీ, అందరికీ నా కంగ్రాట్స్. Thank you.
మొదటి cinema ని తెరకెక్కించడానికి కొత్త దర్శకులు పడే పాటలు అన్నీ ఇన్ని కావు. తన కథకి స్టార్ హీరోని కానీ పొరపాటున ఎన్నుకుంటే కథ కంటే ముందు చాలా విషయాలకు ప్రిఫరెన్స్ ఇస్తారు. ప్రొడ్యూసర్ ప్రాఫిటబుల్ ప్రాజెక్టా కాదా చూస్తాడు, హీరో తన ఇమేజ్ చూసుకుంటాడు, ట్రెండ్కి తగ్గట్టుగా ఉందా లేదా అని చుట్టూ ఉన్న భజనగాళ్ళు వంతపడతారు. అంతే తప్ప ఈ కథ ఇదే ఇలాగే ఉండాలి తప్ప అందులో ఇంకేం మార్చకూడదు అని లాకైన స్క్రిప్ట్ కి మర్యాద ఇచ్చేవాళ్ళు చాలా అరుదనే చెప్పాలి. ఇవన్నీ దాటుకుని cinema తీసి సక్సెస్ అవ్వాలంటే ఆ దర్శకుడికి సదర్ హీరో సపోర్ట్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. అప్పుడే ఆ పిక్చర్ దర్శకుడు అనుకున్నట్లుగా వచ్చి ఐకానిక్ స్టేటస్ ని సంపాదిస్తుంది. కొత్త దర్శకులకి ఇలాంటి సపోర్ట్ దొరకడం చాలా అరుదు. అదే ఒకవేళ అంతగా స్టార్ ఇమేజ్ లేని నటుడితో తన ఫస్ట్ cinema తీస్తే ఆ దర్శకుడి పరిస్థితి ఏంటో మీరు ఊహించొచ్చు. ఎన్నో స్పీడ్ బ్రేకర్లు కాదు కాదు మహాపర్వతాలు లాంటి అడ్డంకులు దాటుకుని రావాలి. అంతా చేసి cinema తీస్తే కొనేవారు పెదవి విరుస్తారు. అందుకు కారణాలు చాలానే ఉంటాయి. వాటిలో ప్రధానమైంది ట్రాజడీ కథనో, హీరో పెద్దవాడు కాదనో, రెగ్యులర్ కమర్షియల్ cinema లా లేదు కాబట్టి ఆడదనో, ఇలా చాలా కారణాలు చెప్తారు.
ఇదంతా అర్రీబూరీగా తేల్చే వ్యవహారం కాదు.
తన మొదటి cinema విషయంలో దర్శకుడు బాలా పరిస్థితి అదే. బాలు మహేంద్ర గారి దగ్గర డైరెక్షన్ నేర్చుకున్న బాలా తనదైన డార్క్ రియలిజం పిక్చర్లతో ఇండియన్ cinema లో ఎవరూ కూడా తన దరిచేరలేని బలమైన ముద్ర వేశారు. యథార్థానికి ఎంతో దగ్గరగా డిస్టర్బింగ్ గా ఉండే డార్క్ డ్రామాని తన మొదటి cinema కథగా ఎంచుకున్నారు. ఆ cinema యే Sethu, the light after darkness.
Chia chia.
Ah, chia.
அண்ணே.
Chia chia.
Ah, chia.
Chia.
தண்ணி தொட்டி தேடி வந்த கண்ணு குட்டினா, தொட்டி தேடி வந்த கண்ணு குட்டினா,
Chia.
அண்ணே.
சூரிய வழுக்கி சேத்தில் விழுந்தது மாமே, எங்க கட்டி காட்டுல விட்டது சாமி சாமி சாமி.
Chia.
Chia chia. Chia chia.
அண்ணே.
Chia.
ఏ దర్శకుడికైనా సరే ఒక స్పెషల్ టెక్నిక్ ఉంటుంది. బాలాదైతే మరింత ప్రత్యేకం అని చెప్పొచ్చు. డార్క్ రియలిజం అంటారు కానీ అంతర్గతంగా ఒక హిడెన్ డీటెయిల్ అయితే దాగి ఉంది. బాలా cinema లో గనక క్లియర్ కట్ గా అబ్జర్వ్ చేస్తే ఒక విధమైన ఫ్లేవర్ ఉంటుంది. అదేంటంటే ప్రపంచం కంటే కొంచెం పక్కకి జరిగిపోయిన మనుషుల సమూహం అని చెప్పొచ్చు. మెంటల్ అసైలంలో ఇనప చైన్లతో కట్టిపడేసిన మతిస్థిమితం లేని పిచ్చి వాళ్ళ సమూహం ఒకటైతే, నేరం చేసి చిన్న వయసులోనే జైలుకి పోయిన బాల నేరస్తుల సమూహం రెండోది.
గంజా అమ్ముకునే వాళ్ళ సమూహం మధ్యలోని కల్లా కపటం తెలియని శ్మశానంలో పుట్టి పెరిగిన ఒక అమాయకపు మొర్రటు వ్యక్తి బాల ఫ్లేవర్ లో ఇమిడాడు. సాక్షాత్ శివస్వరూపంతో సమానులైన అఘోరీల సమూహం నాలుగోదైతే దొంగల సమూహం ఐదోది. దొంగల్లో కూడా కళాకారులు ఉంటారని క్లియర్ కట్ గా నిరూపించిన బాలా టెక్నిక్ వాడు వీడు సినిమాలో అమోఘం అని చెప్పొచ్చు. ప్రపంచంలో చాలా మటుకు అంతర్గతంగా దాగి ఉండిపోయిన కుగ్రామం లాంటి ఒక ప్రదేశంలోని నాగరికత అంటే ఏంటో తెలియని మనుషుల సమూహం ఒకటి. వీళ్ళంతా కూడా ఒక టీ ఎస్టేట్ కి కట్టు బానిస కార్మికులుగా తరలివేయబడతారు. అందులో డప్పు కొట్టుకుంటూ ప్రచారం చేసేవాడిగా అథర్వ మురళి ఎమడ్డం బాలా టెక్నిక్ లోని మరో దృక్కోణం. నాచియార్ సినిమాలో ప్రత్యేకంగా మనకి సమూహం అంటూ ఏది కనిపించదు గానీ జ్యోతిక యొక్క యాక్టివిటీస్ అన్ని కూడా బాలాని రిఫ్లెక్ట్ అయ్యేలా చేస్తాయి. బాలా సినిమాలో ఎవరైతే నటిస్తారో వాళ్ళు యాజ్ it is గా బాలాలాగే బిహేవ్ చేయడం మొదలు పెడతారు. పర్టికులర్ గా ఆ క్యారెక్టరైజేషన్ కూడా బాలా యొక్క బిహేవియర్ కి దగ్గరగా ఉంటుంది. సరిగా చెప్పాలంటే యాక్టర్స్ బాలా సార్ని ఇమిటేట్ చేస్తారు. ప్రతి నటుడి యొక్క బాడీ లాంగ్వేజ్ డైరెక్టర్ బాలాని పోలి ఉంటుంది.
యాక్షన్.
மூஞ்சி பார்த்தா தெரியாது.
என்ன கட்ட பஞ்சாயத்து பண்றீங்களா?
தாலி அறுத்துட்டானே.
அறுத்துட்டாண்டி, நிறுத்திக்க கீழே. திரும்ப கை தூக்க வேண்டாம். தாலி அறுத்துட்டாண்டி.
ஐயோ புருஷன் தாலி அறுத்துட்டே அறுத்துட்டானே.
அறுத்துட்டாண்டி.
அறுத்துட்டாண்டி.
அவ்வளவுதான், குனிஞ்சுக்கிட்டா போதும்.
ஓ கும்பல கும்புற நினைப்போ நம்ம பேராதான்.
அம்பலவாணன் என்ன செஞ்சீங்கோ?
பேர் என்ன கண்ணு?
பெரிய சந்தியரோ.
ஓங்கி மிதிச்சேன் செத்தே போவேன்.
டேய், என் மூஞ்சியும் தோளையும் பார்த்து hi how are you very nice church we so கியூட்னு பேசுறவன நினைச்சுக்காத, சங்கர்த்துருவேன்.
அது மாதிரி நீக்கு போக்க பேச நமக்கு தெரிய மாட்டேங்குது.
என்னக்கா
என்ன நொண்ணக்கா டாப் அடிக்கிற மூஞ்சுங்களை பாரு.
கிழிச்சு கேப்ப நட்டுருவானோ?
என்னடா அப்படியா கொப்படியா?
என்ன பாக்குற? டோங்கிரி.
அது கூட வாங்கிட்டேன், நீங்களே பேசி தொலைங்க.
ఇప్పుడు vanangaan cinema తెలుగులో achaludu. ఈ సినిమాలో ఎటువంటి విచిత్రమైన మనుషుల సమూహాన్ని చూపించబోతున్నాడో చాలా ఆసక్తికరంగా ఉంది. సో వీటన్నిటికీ నాంది పలికిన sethu cinema గురించి ఒకసారి చర్చించుకుంటే, ఆర్ట్ cinema అయినా గానీ కమర్షియల్ గా పెద్ద హిట్ అయిన ఈ cinema వెనకాల మాత్రమే కాదు, వివిధ భాషల్లో దీని రీమేకుల్లో కూడా బయటికి తెలియని ఎన్నో రహస్య కథనాలు అంతర్గతంగా ఉన్నాయి. Hi viewers, welcome to director's chair.
புரியாத உறவில் நின்றே அறியாத சுகங்கள் கண்டே மாற்றம் தந்தவள் நீதானே.
முதல் மழையா.
అది అక్టోబర్ నైన్టీన్ నైన్టీ నైన్. మద్రాసులో మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఉండే సబర్బన్ ఏరియాలో ఒక పాత థియేటర్. ఆ థియేటర్ పేరు తాయినాగేష్ టాకీస్. అందులో కేవలం మ్యాట్నీ షో మాత్రమే ఆడే విధంగా రిలీజ్ అయిన cinema sethu. రోజు కేవలం ఒక్కటే షో. ఆ cinema హీరో vikram ప్రతిరోజు థియేటర్కి వచ్చి షో కంప్లీట్ అయ్యేదాకా ఉండి వచ్చిన ఐదు పది మంది ప్రేక్షకుల రెస్పాన్స్ అడిగి తెలుసుకుని వెళ్ళేవాడు. cinema విడుదలైన ఆ నెలలోనే డిజాస్టర్. ప్రదర్శించే ఒక్క షోకి ఆడియన్స్ పలచగా వచ్చేవారు. కానీ vikram కి బాలాకి ఏదో నమ్మకం, sethu నెక్స్ట్ లెవెల్ cinema అని. కాలేజ్ బంక్ కొట్టిన స్టూడెంట్స్ కొంతమంది అనుకోకుండా sethu చూసి cinema ఎదిరిపోయిందని కాలేజీలోను ఇంటా బయట ఎక్కడ పడితే అక్కడ తెగ చర్చించుకునేవారు. పిక్చర్ టాక్ బాగుండడంతో వర్డ్ ఆఫ్ మౌత్ పబ్లిసిటీ విపరీతంగా స్ప్రెడ్ అవడం మొదలైంది. అది ఎంత దాకా వెళ్ళిందంటే రజనీకాంత్ ఒక cinema రీమేక్ రైట్స్ కొందామని చెన్నై వచ్చిన కన్నడ ప్రొడ్యూసర్ రెహమాన్ గారు ఆ సినిమాకి బదులు sethu రైట్స్ కొని సుదీప్ తో తీసి లాభాలు వెనకేసుకునేంతగా.
ஃபர்ஸ்ட் இயரா?
మెల్లిగా సామాన్య జనం sethu ఆడుతున్న థియేటర్కి వస్తుండడంతో కంటిన్యూస్ గా హౌస్ఫుల్ అవడం మొదలైంది. vikram తనని గుర్తుపట్టకుండా జాగ్రత్తపడి రోజు sethu ఆడుతున్న థియేటర్కి వస్తున్నాడు. అప్పటికి డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా కొనసాగుతున్న vikram తన సంపాదనలో కొంత, డాక్టర్ అయిన తన భార్య శైలజ vikram సంపాదనలో కొంత డబ్బు అరేంజ్ చేసి sethu సినిమాకి రకరకాల పోస్టర్లు ప్రింట్ చేయించి బాలాతో కలిసి cinema ఆడుతున్న థియేటర్ అంతా అంటించాడు. మద్రాస్ లో చాలా చోట్ల కూడా మరికొన్ని పోస్టర్లు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాడు. సరిగ్గా అప్పుడే మ్యాజిక్ జరిగింది. cinema విడుదలై నెల దాటింది. థియేటర్లో vikram ని చూసిన ప్రేక్షకులు అదుపు తప్పారు. తన్ను పైకెత్తుకుని చియాన్ చియాన్ అంటూ గట్టి గట్టిగా అరుస్తూ సంతోష సంబరంలో ముంచేశారు. జనం మీద పడి తన చొక్కా చిరిగిపోయినా సరే అదేమీ పట్టకుండా దశాబ్ద కాలం కంటే ఎక్కువ ఎదురు చూశాక వచ్చిన ఆ గెలుపుని, ప్రేక్షకులు తనపై చూపించే అభిమానాన్ని పారిపోకుండా వాళ్ళ మధ్యనే ఉండి ఆస్వాదించాడు vikram. ఒక్క షో వేసే థియేటర్ ఓనర్ కాస్త ప్రొడ్యూసర్ కి ఎదురు డబ్బులు ఇచ్చి కంటిన్యూస్ గా నాలుగు షోలు వేస్తూ వచ్చారు. థియేటర్ బయట బ్లాక్ టికెట్లు అమ్మే వాళ్ళకైతే కొదవే లేదు. పోలీసులకు లంచాలు ఇచ్చి మరి sethu సినిమాకి తమ దందాన్ని కానిచ్చేశారని అప్పట్లో పెద్ద టాకే నడిచింది. Theatre owner, area distributor, buyer ఎక్కువ లాభాలు పొందడంతో తమిళనాడు మొత్తం sethu ఫీవర్ పట్టుకుంది. అప్పటి వరకు cinema కొనని బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా ప్రింట్లు పెంచమని నిర్మాతని రిక్వెస్ట్ చేసే స్టేజ్కి వచ్చేశారు. డిసెంబర్ పది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా sethu రిలీజ్ అయి పెద్ద హిట్ అయిపోయింది. ఒక్క చెన్నైలోనే ఎక్కువ థియేటర్లో వంద రోజుల కంటే ఎక్కువ ఆడింది cinema. అప్పటికే నాలుగు కోట్లకు పైగా కలెక్ట్ చేసి నిర్మాతలకు లాభాలతో పాటు కన్నడ, తెలుగు, హిందీ, ఒడియా, బెంగాలీ వంటి భాషల్లో రీమేక్ రైట్స్ వల్ల వచ్చిన డబ్బుతో లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోయింది. దాంతో తాను sethu నిర్మాతనని ఏ కందస్వామి ఇప్పటికీ గర్వంగా చెప్పుకుంటారు.
அவன் காலம் கடத்தாதே, சுத்தி வளைக்காதே, சியா சியா.
ஊருக்குள்ளே நான் இருந்தேன் தீவுக்குள்ளே, காதலித்தால் நான் பறப்பேன் வானத்திலே.
యథార్థ కథ based on what if concept. Sethu కథ రాయడానికి ముందు నైన్టీన్ ఎయిటీస్ టైంలో తన ఫ్రెండ్తో పాటు ఏర్వాడి గుణశీలం అనే ప్రాంతంలో చేతబడులను తిరగొట్టే దర్గాకి వెళ్ళాడు బాలా. ఆ దర్గా పక్కనే మానసిక వైద్యశాల ఉండడంతో అందులో వసారాలోని కాళ్ళకి చేతులకి ఇనప గొలుసులతో కట్టబడిన మతి సరిగ్గా లేని వందలాది మంది పేషెంట్లను చూసి అంతర్లీనంగా ఎంతో డిస్టర్బ్ అయ్యాడు. తామెవరో తమకే తెలియకుండా ప్రపంచాన్ని మర్చిపోయిన ఆ పేషెంట్లలో ఒక్కొక్కరికి ఒక్కో జీవిత కథ ఉంటుందని గ్రహించాడు. అందులో ఓ భగ్న ప్రేమికుడు ఉంటే అతని కథ ఏమై ఉంటుంది అనే what if అనే కాన్సెప్ట్ లోంచి ఈ కథ రాసుకున్నాడు. జీవితంలో డైనమిక్ స్టేజ్ నుంచి క్వైట్ కాంట్రాస్ట్ గా ఉండే దారుణమైన స్టేజ్ కి ఆల్ ఆఫ్ ఏ సడన్ గా నెట్టివేయబడిన వస్తాదు జీవిత కథే సేతు.
நினைச்ச பார்த்தாலே எப்படி இருக்கு தெரியுமா? கொன்னே போட்டுருவேன்.
ప్రేమలో విఫలమైన పిచ్చివాడని దేవదాసు లాంటి కథాపాత్రతో అఖిల్ అని పేరుతో కథ రాయడం మొదలుపెట్టాడు బాలా.
காலேஜில் படிச்சுட்டு இருக்கிற போது அந்த தேவதாஸ் படம் வந்து ரீ ரிலீஸ் பண்ணியிருந்தாங்க.
என்ன படம் தேவதாஸ், மறக்கவே முடியாது.
அதுதான்.
நாகேஸ்வரராவ் வந்து எனக்கு கடைசி சீன் நடிக்கும் போது ஒரு மாதம் சாப்பிடாம தலைமுடியெல்லாம் கொட்டி போச்சான். அந்த மாதிரி நடித்த படம் தேவதாஸ். படத்தை பற்றி அது இருபத்தி ஐந்தாவது ஆண்டு நினைக்கிறேன். நுங்கம்பாக்கத்தில் வந்து ஒரு ஃபங்க்ஷனுக்கு வரும்போது நாகேஸ்வரராவ் மேடை ஏறி, நீங்கள் வந்து நாகேஸ்வரராவ் மறந்துருப்பீங்க, தேவதாசை மறந்துருக்க மாட்டீங்கன்னு சொன்ன அப்படி சரித்திரம் படைச்ச படம். பராசக்தி எப்படி நம்ம சிவாஜி சொல்றோம் அந்த மாதிரி தேவதாஸ் படம் நாகேஸ்வரராவ் லைஃப்ல மறக்கவே முடியாத சோக படம். பேசிக்கலி இந்த ஆள் சோக படம் எடுக்கிற ஆள் தான். அதனால அந்த படம் பிடிச்ச ஆச்சரியம் இல்லை. அற்புதமான ஒரு படம் தேவதாஸ் படம். நன்றி.
యాక్చువల్లీ సేతు సినిమాకి ముందనుకున్న పేరే అది. ఈ కథని మొదట నాన్ లీనియర్ స్క్రీన్ ప్లేతో రాసుకున్నాడు. మెంటల్ అసైలంలో వందల మంది పేషెంట్లలో ఒకడైన హీరో అక్కడికి ఎలా వచ్చి పడ్డాడో పలు రకాల ఫ్లాష్ బ్యాక్ల ద్వారా కథ సాగుతుంది. కానీ కలర్ఫుల్ ప్రపంచంలోంచి సబ్జెక్ట్ సడన్ గా డార్క్ ప్రపంచంలోకి పడిపోవడం అనే ఒక టాంప్లెట్ ఉంది. ఈ టాంప్లెట్ cinema చూసే ప్రేక్షకుడికి చాలా థ్రిల్లింగ్ అనుభవాన్ని ఇస్తుంది. అందువల్ల cinema మొత్తం లీనియర్ గా స్ట్రైట్ నరేషన్ లోకి మార్చడం జరిగింది. ఈ కథకి రెండు ఇన్స్పిరేషన్లు ఉన్నాయి. బాల కాలేజీ రోజుల్లో తన ఫ్రెండ్ లైఫ్ అలాంటిదే. ప్రేమ విఫలం అవడంతో పిచ్చివాడై మానసిక వైద్య ఆశ్రమంలో చేరిన తన స్నేహితుడి కథనే రాశాడు. అతని పేరే మహమ్మద్ హానెస్ట్. తన మిత్రుడు హానెస్ట్ సినిమాలో సేతు పాత్ర కంటే పదింతల కోపిష్టిని బాలా చెప్తూ ఉంటారు. ఒక కరుకు మనిషి యొక్క సున్నితమైన ప్రేమ కథ సేతు యొక్క మెయిన్ ప్లాట్. దానికి సరైన స్క్రీన్ ప్లే కావాలి. అందుకోసం బాలా దగ్గర ఉన్న మరో ఆయుధం పుస్తక పఠనం. Yes, he's an avid book reader. Literature student అవడం వల్ల నవళ్ళు కూడా ఎక్కువగా చదివేవాడు. అలా చదివిందే ఎంటి వాసుదేవనాయర్ రాసిన iruttinte athmavu అనే విషాద నవల. సేతు కథ ఆ నవలకి దగ్గరగా ఉంటుంది.
Iruttinte Athmavu అంటే చీకట్లో ఆత్మ అని అర్థం. ఈ కథలో ఉన్నతమైన జమీందారుల కుటుంబంలో జాతకం సరిగ్గా లేక మానసికంగా ఎదగిన వేలాయుధన్ అనే పాత్ర చిన్నప్పటి నుంచి చైన్లతో గదిలో బంధించబడి ఉంటుంది. తన మామయ్య కూతురు అమ్ము ఒకతే వేలాయుధన్ పై అనురాగాన్ని చూపిస్తుంది. మిగతా వాళ్ళంతా వెలేస్తారు. కథ చివర్లో కుటుంబీకులు అమ్ముని బలవంతంగా ఒప్పించి ఒక ముసలివాడికిచ్చి పెళ్లి చేస్తారు. ఆ తతంగం తర్వాత ఆమె కూడా వేలాయుధాన్ని పిచ్చివాడు అంటుంది. దాంతో మనసు విరిగిపోయిన వేలాయుధన్ పాత్ర తీవ్రమైన నిరాశతో తన కాలాన్ని శూన్యంలో గడపడానికి తిరిగి చీకటి గదిలోకి వెళ్లిపోతాడు. దాంతో కథ విషాదంగా ముగుస్తుంది. సేతు కథ కూడా అలాగే ముగుస్తుంది. ఆశ్రమంలో వైద్యం పనిచేసి మతి చెలించిన స్థితి నుంచి మామూలు స్థితికి చేరుకుంటాడు సేతు. కానీ అతని వెయ్యి మంది పిచ్చివాళ్ల మధ్యలో చైన్లతో కట్టివేయబడి ఉన్నట్లు గ్రహిస్తాడు. దాంతో స్వతహాగా కోపిష్టైన ఆ పాత్ర ఆశ్రమం గార్డుల్ని, వెకిలి వేషాలు వేసే పేషెంట్లని కొట్టడం వంటివి చేస్తుంటాడు.
காசு மேலே காசு வந்து கொட்டுகிற வேலை இது. ராசு லட்சுமி தட்டுகிற வேலை இது.
கண்களை மூடிக்கொள்ளுங்கள், ஆண்டவரை வேண்டிக் கொள்ளுங்கள். உங்களிடம் சேர்த்துக் கொள்ளுங்கள்.
తనకి నయమైందని చెప్పినా ఎవరూ నమ్మరు. దాంతో ఆశ్రమం నుంచి రెండు సార్లు తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు సేతు. రెండోసారి చేసిన ప్రయత్నం విజయవంతమై తన ప్రియురాలను చూడడానికి పరుగున ఆమె ఇంటికి వెళ్ళగా ఆమె ప్రాణాలతో లేదని తెలిసి బాధను దిగమింగి శూన్యంలోకి చూస్తూ తిరిగి ఆసుపత్రి వ్యానెక్కేస్తాడు. కథ ఈ విధంగా విషాదాంతం అవుతుంది. ఇలాంటి విషాద కథని ఒక అందమైన పెయింటింగ్ లా పిక్చరైజ్ చేశారు బాలా. అందుకే సేతు కల్ట్ క్లాసిక్ గా నిలిచింది.
மோகத்திலே மாலையன் வேதனை கூட்டுதடி.
ఈ కథని బాలా మొదట హీరో రాజశేఖర్ తమ్ముడు ప్రముఖ నటుడు సెల్వా కోసం రాసి పెట్టుకున్నారు. గాని తన రూమ్మేట్ అయిన ప్రముఖ హీరో విఘ్నేష్ కి చెప్పాడు. ముహూర్తపు పూజ జరిగి ఇండస్ట్రీ పెద్దలందరూ హాజరై cinema ఘనంగా మొదలైనా గాని మొదలైన రోజు సాయంత్రమే cinema ఆగిపోయింది. తర్వాత హృదయం మురళి ఓకే చేసిన బాలా పెట్టిన కండిషన్స్ కి ఆయన ఒప్పుకోలేదు. ఆ తర్వాత సేతు కథని చెప్పి జేడి చక్రవర్తిని ఒప్పించాడు బాలా. ట్రాజడీ కథ అయినా గానీ చేయడానికి జేడీ ఒప్పుకున్నాడు. అప్పటికి సత్య షూటింగ్ మొదలయ్యే టైం. మనోజ్ వాజ్పేయిని తప్పించి లీడ్ రోల్ కోసం తన్ని ముంబైకి రమ్మన్నాడు వర్మ. జేడీకి ఇంకో ఆప్షన్ లేదు, బాంబే వెళ్లి తీరాలి. ఈ పరిస్థితి వివరించినా గానీ బాలాని వెయిట్ చేయమనలేడు. అప్పటికి జేడీ ఇండస్ట్రీలో చాలా మంది హీరోలతో క్లోజ్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు. వాళ్ళలో హీరో vikram కూడా ఒకడు. అప్పట్లో హీరోగా ప్రయత్నాలు చేస్తూ అజిత్, అబ్బాసు, వినీత్, ప్రభుదేవా లాంటి హీరోలకి డబ్బింగ్ చెప్పేవాడు vikram. తాను హీరోగా చేసిన ప్రతి cinema ఫ్లాప్ అవుతుండడంతో ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాడు. vikram జేడీకి క్లోజ్ అవడంతో బాలాకి రికమెండ్ చేసి తాను బాంబే వెళ్లాల్సిన సిచ్యుయేషన్ క్లియర్ కట్ గా వివరించాడు. దాంతో vikram ఈ ప్రాజెక్ట్ లోకి ఎంటర్ అయ్యాడు. చూడడానికి జేడీ చక్రవర్తికి దగ్గరగా ఉండేలా తన లుక్ ని సెట్ చేసుకున్నాడు vikram. గరుగ్గా ఉండే గడ్డం, curly high road hair style జేడీని పోలి ఉంటాయి. ఈ ఒక్క cinema చేద్దాం, ఇది ఆడకపోతే సినిమాలే వదిలేద్దామని ఫిక్స్ అయ్యాడు vikram. అలా అఖిలన్ కాస్త సేతుగా మారింది. జేడీ చేసిన సత్య బాలాది మరో సినిమాకు కూడా స్ఫూర్తిగా నిలిచింది.
ఆ,
ஒன்றும் இல்லை, ஹிந்தி சத்யா பார்த்துருப்பீங்க. அது வந்து ஒருத்தன் பாம்பேக்கு வரா, ஒரு ரவுடி கூட நட்பு கிடைக்குது. பாம்பேக்கு வர்றா ஒருத்தர் தவறு பண்ணி தவறு பண்ணோன்னா அவனை பிடிச்சி உள்ளே தள்ளிடுறாங்க. இன்னொரு ரவுடியும் உள்ளே தள்ளுறாங்க. உள்ளே போனால் அவங்க ரெண்டு பேருக்கும் சண்டை. அப்புறம் ஒருத்தருக்கு ஒருத்தர் ஃப்ரெண்ட்ஸ் ஆயிடுறாங்க. ஒருத்தன் வெளியே வந்துடுறான், இன்னொருத்தன் ஜாமீன் எடுக்கிறான். ரெண்டு பேரும் வர்றாங்க, சந்தோஷமாக இருக்காங்க. இந்த ரவுடிசம் வளர்ந்து அது போய்கிட்டே இருக்குது. ஒருத்தனை கொன்னுறாங்க, இன்னொருத்தனை பழி வாங்குறாங்க, இன்னொருத்தன் பழி வாங்குறான். இதுதான் கதை. இதானே பிதாமகன், இதானே பிதாமகன், இதானே பிதாமகன்.
இதானே பிதாமகன்.
చియాన్ పాత్రలో జీవించడం మొదలుపెట్టాడు vikram. కాలేజీ ఎపిసోడ్లకు, ఫైట్లకు పెద్ద కష్టపడలేదు కానీ బాలా పెట్టిన కండిషన్స్ వల్ల vikram కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది.
அண்ணே, அது என்ன கண்டிஷன் என்ன?
Second half mental asylum portions కోసం ఇరవై ఒక్క కిలోల బరువు తగ్గాడు. రోజుకి ఒక్కటే గుడ్డు, ఒక్క చపాతీ, చిన్న కప్పుడు క్యారెట్ జ్యూస్ మాత్రమే ఆహారంగా తీసుకునేవాడు. గుండు కొట్టించుకున్నాడు. స్నానం చేశాక కూడా మట్టి కొట్టుకుపోయిన బట్టలను రోజు వేసుకునేవాడు. నల్లబడ్డం కోసం ఎండలో గంటలు గంటలు నించునేవాడు. షూటింగ్ లొకేషన్ కి తన ఇంటి నుంచి ముప్పై కిలోమీటర్లకు కేవలం కాలినడకనే వెళ్లి వచ్చేవాడు. బరువైన ఇనప గొలుసులను మొయ్యలేకపోయేవాడు. మెడలో ఇనప కడ్డీ బరువు తాళలేక తల ముందుకు వంగిపోయేది. అయినా సరే కంటిన్యూటీ మిస్ అవ్వకూడదని షూటింగ్ ప్యాకప్ అయ్యే వరకు ఏ రోజు దాన్ని తీసేవాడు కాదు. క్లైమాక్స్ సీన్ లో అయితే vikram మరింత నీరసించిపోయాడు. షార్ట్ గ్యాప్ లో కళ్ళు తిరిగి కుప్పతొట్టులో పడిపోయాడు. పైనంతా చెత్త పేరుకుంది. యూనిట్ సభ్యులు ఎవరు గమనించలేదు. టైంకి చూసుకోకపోతే vikram అలాగే ఉండిపోయేవాడు. sethu సినిమాను అంతలా మనసు పెట్టి చేశాడు vikram. తన భార్య డాక్టర్ అవడంతో vikram ఆరోగ్యం దెబ్బతినకుండా ఆవిడ చూసుకునేవారు.
இப்போ vikram sethu பண்ணுற போதெல்லாம் ஒரு பதினஞ்சு இருபது நாள் டயட்டு, வெறுமனே லிக்விட் ஆகாரம் மட்டும்தான் இருக்குது. படுக்க போட்டு ஒரு ட்ரீட்மெண்ட் மாதிரியான ஒரு சீக்வன்ஸ். அப்போ வந்து காது கேட்காது. ஆனால் தட்டி தட்டி கேட்குதா கேட்குதா, நான் சொல்கிறது புரியுதா புரியுதான்னு கேட்டு கேட்டு வேலை வாங்கணும். காது அடைச்சிக்கிறோம், மைண்ட் ஆஃப் ஆகிடும். அப்படி ஒரு சிரமப்பட்டது.
అలా నైన్టీన్ నైన్టీ సెవెన్లో షూటింగ్ స్టార్ట్ అయ్యి ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ వచ్చింది. చిన్న బడ్జెట్ అవడంతో షూటింగ్ అంతరాయాలు కలుగుతుండేవి. ఈ కథ విని ఏ ప్రొడ్యూసర్ ముందుకు రాకపోవడంతో బాలా ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కందస్వామి కథ కూడా వినకుండా నిర్మించడానికి ఒప్పుకున్నారు. నైన్టీన్ నైన్టీ సెవెన్లో సగానికి పైగా cinema కంప్లీట్ అయ్యాక ఫెఫ్సీ యూనియన్ వాళ్ళు స్ట్రైక్ చేయడంతో sethu cinema మధ్యలోనే ఆగిపోయింది. ఆ స్ట్రైక్ కాల్ ఆఫ్ అయ్యాక ప్రొడ్యూసర్ సినిమాని ఆపేశాడు. సరిగ్గా ఈ టైంలోనే హీరో vikram, బాలాకి అసిస్టెంట్ డైరెక్టర్ అయిన అమీర్ సుల్తాను కలిసి ప్రొడ్యూసర్ కందస్వామిని బతిమాలి నైన్టీన్ నైన్టీ ఎయిట్ జనవరిలో sethu షూట్ ని కంటిన్యూ చేశారు. cinema పూర్తవడానికి రెండేళ్లకు పైనే పట్టింది.
అడుగులోన అడుగు వేసి అందమైన బంధమేదో నడిచి వచ్చనే, అలసి ఉన్న బ్రతుకులోన సేద తీర్చు చెలిమి నాకు ఎదురు వచ్చే.
నెక్స్ట్ సినిమాకి కావాల్సిన అతి ముఖ్యమైన వ్యక్తి.
ఇప్పుడు సినిమాకు కావాల్సిన అతి ముఖ్యమైన మనిషి వస్తున్నాడు.
டிஸ்ட்ரிபியூட்டர்.
అవును, ఒక cinema కి కావాల్సిన అతి ముఖ్యమైన వ్యక్తుల్లో ఒకడు డిస్ట్రిబ్యూటర్. కంటెంట్ ఉన్న cinema ని ప్రేమించుకునేవాళ్ళు, దాన్ని జడ్జ్ చేసి కొనాలా వద్దా అని డిసైడ్ చేసి మరీ కొనేవాళ్ళు. ఇలా రెండు కేటగిరీ డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు ఇండస్ట్రీలో. సేతు cinema ని ప్రివ్యూల మీద ప్రివ్యూలు వేస్తున్నారు. బయ్యర్లు డిస్ట్రిబ్యూటర్లు cinema మొత్తం చూసి కొనడానికి ముందుకు రాలేదు. అందుకు గల కారణం cinema విషాదంతో ముగుస్తుంది. ట్రాజడీ కథ అవడంతో ప్రివ్యూ వేసినప్పుడు cinema చూసిన వాళ్ళు గుండె బరువెక్కడంతో కొనడానికి జంకారు. కేవలం ప్రివ్యూ థియేటర్లోనే వంద రోజులు ఆడిన cinema గా సేతుని ఎగతాళి చేసేవారు ఉన్నారు కూడా ఆ రోజుల్లో. సేతుని ఎవరూ కొనకపోగా లోకు చేసి మాట్లాడడంతో నిర్మాత కందస్వామి ఎంతో బాధపడ్డారు. ఆయన పరిస్థితి చూసిన బాల బ్లాంక్ డాక్యుమెంట్స్ లో సంతకం చేసి, నేను మీకు రాసిస్తాను, కావాలంటే చూడండి, ఈ cinema ఆడకపోతే నేను తర్వాత సంపాదించే సంపాదనలో ప్రతి రూపాయి మీకే చెందాలని రాసిస్తాను, మీరు ఒప్పుకుంటేనే నేను సర్వైవల్ కోసం అవసరాల కోసం కొంత అమౌంట్ తీసుకుంటానని ఆయనకి సంతకం చేసిన ఆ పత్రాలు ఇచ్చాడు. తన cinema మీద అంత నమ్మకం పెట్టుకున్నాడు బాల. cinema ప్రమోషన్ల కోసం ప్రెస్ మీట్లకు ఖర్చు చేయడానికి కూడా vikram భార్య ఆర్థికంగా సాయపడ్డారు. కానీ cinema ను మాత్రం ఎవరూ కొని రిలీజ్ చేసే ధైర్యం మాత్రం చేయలేదు. సేతు మీద ఇండస్ట్రీ వర్గాల్లో చులకన భావాల్ని మాటల్ని విన్నా గానీ ప్రీవ్యూ చూసిన కొంతమంది బయ్యర్లు cinema నచ్చడంతో రిలీజ్ చేయడానికి ముందుకు వచ్చారు. బిజినెస్ జరిగిందనిపించింది. కానీ వీడియో స్టార్టింగ్ లో చెప్పినట్టు సేతు చాలా వీక్ గా సింగిల్ సబర్బన్ థియేటర్ లో సింగిల్ నూన్ షోకి పరిమితమైనా గానీ cinema ఎంతో ఎంగేజింగ్ గా ఉండడం వల్ల ఇండస్ట్రీ వర్గాల తక్కువ అంచనాలను తిప్పికొడుతూ వర్డ్ ఆఫ్ మౌత్ పబ్లిసిటీ ఇచ్చిన ఆడియన్స్ ఈ cinema ని అతిపెద్ద బ్లాక్ బస్టర్ చేశారు. దాంతో సేతు అనే ఒక cinema రెవల్యూషన్ అయి కూర్చుంది. రాత్రికి రాత్రే vikram స్టార్ హోదాను సంపాదించాడు. ఈ కష్టానికి మరో ప్రతిఫలంగా బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ గా సేతు cinema కి జాతీయ అవార్డు వచ్చింది. కేవలం ఒక్క ఓటు తేడాతో జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డుని మిస్ అయ్యాడు vikram. ఆ సంవత్సరం వానప్రస్థం అనే cinema కి గాను జాతీయ ఉత్తమ నటుడిగా మోహన్ లాల్ అవార్డు గెలుచుకున్నారు. ఇళయరాజా గారి మ్యూజిక్ ఈ cinema కి పెద్ద ప్లస్ అని చెప్పొచ్చు. అంత క్యాచీగా ఆనిముత్యాల్లో ఉంటాయి పాటలని. సేతు కథని బాలా మొదట ఇళయరాజా గారికే చెప్పారంట. దాంతో ఈ కథకి ఎంతో కనెక్ట్ అయిన రాజా సార్ తనకి తెలిసిన ప్రొడ్యూసర్లందరికీ బాలాని రికమెండ్ చేయడం మొదలుపెట్టారు.
காண கருங்குயிலே கச்சேரிக்கு வரியா வரியா வரனே வரனே அட உன்னலடா மடையா அன்மயங்கும் பாட்ட சொல்லி
வாழ்த்து ஒண்ணு தரியா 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 தரியா.
மனசில் இடம் பிடிச்சா ஹாஹா எலெக்ஷனில் ஜெயிச்சா ஹோஹோ ஊரு ஜனம் மூக்குல விரல வைக்கும்.
హీరో vikram, director bala ఇప్పటికీ సినిమాల్లో బిజీగా గడుపుతున్నారంటే అదంతా సేతు పుణ్యమే. సేతు, నందా లాంటి సినిమాలు చూసి తన కెమెరామెన్ గా రత్నవేలు మాత్రమే కావాలని తన ఫస్ట్ cinema ఆర్య కోసం దిల్ రాజు కండిషన్ పెట్టారట డైరెక్టర్ సుకుమార్. అందుకు కారణం ట్రాజడీ కథ అయిన సేతుకి సినిమాటోగ్రఫీ ఒక పెయింటింగ్ లా ఉండడమే. గంటల ఫిలింలో సీన్స్ అన్ని గ్రీన్ టోన్ లో చేయడం వల్ల అప్పట్లో కెమెరా వర్క్ లో రత్నవేలు చేసిన వన్ ఆఫ్ the experiments అని చెప్పొచ్చు. అంతేకాదు, నక్షత్ర జనాల ఇంటర్వ్యూలో director bala చెప్పిన ఒక సందర్భాన్ని సుకుమార్ యాజ్ it is గా పుష్ప సినిమాలో వాడారు. అదేంటో మీరే చూడండి.
கால் மேலே கால் போட்டு உட்காந்துருந்தேன்.
ஆ.
அப்போ ஒரு பெரியவர் கிராஸ் பண்ணி போனார்.
ஆ.
அப்படியே உட்காந்துருந்தேன். பெரியவர் நடந்து போய்கிட்டு இருக்கிறாரு, கால் மேலே காலை போட்டுக்கிட்டு இருக்கிறாரு. நான் என் கால் மேலே தான் நான் என் காலை போட்டிருக்கேன் அப்படின்னு. இப்போ தெரியாது, நீ உனக்கு வயசானதுக்கப்புறம் யாராவது சின்ன பிள்ளை அப்படி உட்காந்தானுங்கன்னா மனசு அப்போ வலிக்கும் அப்படின்னா.
ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకుంటున్నా. నేను ఓనర్ మీద వేసినా ఏమే?
Sethu remake వేరే భాషల హీరోలకి మైల్ స్టోన్. ఒక cinema లో హీరో ఓడిపోతారంటే ఏ నటుడు కూడా ఆ పాత్ర చేయడానికి ఒప్పుకోడు. అది దేవదాస్ అంత కళాఖండమైనా సరే ఒకటికి పది సార్లు ఆలోచించి మరీ నిర్ణయం తీసుకుంటాడు. సేతు cinema ని విఘ్నేష్, హృదయం మురళి, జేడి చక్రవర్తి వంటి నటులు చేయకపోవడానికి director bala పెట్టిన కండిషన్స్ తో పాటు ఇది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే సేతు కథలో విలన్ల గ్యాంగ్ హీరో ఒంటరిగా ఏమరపాటుగా ఉన్న సమయం చూసి అటాక్ చేస్తారు. గ్యాప్ ఇవ్వకుండా అందరూ కలిసి హీరోని తేరుకోనివ్వకుండా కొడుతూనే ఉంటారు. ఒకనొక పాయింట్ లో హీరో నాకౌట్ అయ్యి కింద పడిపోయినా సరే కసితీరక పెద్ద బండరాయికేసి హీరో తలకాయని పగలగొట్టి విసిరేసి వెళ్ళిపోతారు. ఏ హీరో కూడా ఈ సీక్వెన్స్ కి చస్తే ఒప్పుకోడు. తనదే డామినేషన్ ఉండేలా కథ మార్పించమంటాడు. కానీ సేతు కథను అర్థం చేసుకున్న vikram bala పెట్టిన అన్ని కండిషన్స్ కి ఒప్పుకుని ఫైట్ మాస్టర్ స్టన్ సేవకి ఏమాత్రం అడ్డు చెప్పకుండా మొహం కూడా తెలియని సాధారణ జూనియర్ ఆర్టిస్టులతో కలిసి ఈ ఫైట్ లో పాల్గొన్నాడు. యథార్థానికి దగ్గరగా ఉండేలా ఈ cinema తీయడం వల్ల సేతు cinema ఫైట్ సీన్లన్నీ ఎంతో డిస్టర్బింగ్ గా నిజంగానే కొట్టుకుంటున్నారా అన్నట్టే ఉంటాయి. కథ డిమాండ్ చేయడం వల్ల ఈ సీక్వెన్సెస్ అలా అమరాయి. అందుకే సేతు హిందీ రీమేక్ తేరేనామ్లో నటించడానికి టాప్ రేంజ్ లో ఉన్న సల్మాన్ ఖాన్ కూడా ఒకటికి పది సార్లు ఆలోచించి సైన్ చేశాడు. అది కూడా కన్నడ వెర్షన్ చూశాక గానీ నటించడానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే కన్నడలో విలన్లు హీరో సుదీప్ ని కొట్టే ఫైట్ సీన్ లో ముందు ఒక యాక్సిడెంట్ చేసి హీరో దెబ్బలతో లేవలేక ఐసోలేటెడ్ ప్లేస్ లో పడుండగా అటాక్ చేస్తారు. ఆ సీన్ ని చూసి కన్విన్స్ అయ్యాడు సల్మాన్ ఖాన్. అన్ని భాషల్లోనూ సేతు సూపర్ హిట్ అయినా గానీ తెలుగు వెర్షన్ శేషు మాత్రం దారుణంగా ఫ్లాప్ అయింది. అందుకు కారణం రాజశేఖర్ గారి ఇమేజ్ మాత్రమే కాదు. మామూలుగానే ఒక cinema చూస్తూ ఆ హీరో పాత్రలో తమను తాము ఊహించుకుంటారు తెలుగు ప్రేక్షకులు. అలా ఊహించుకుని మోటివేట్ అయ్యి పాజిటివ్ ఎనర్జీని అక్వైర్ చేస్తారు. కానీ శేషులో ముక్కు మొహం తెలియని జూనియర్ ఆర్టిస్టులు లాంటి విలన్లో రాజశేఖర్ లాంటి స్టార్ హీరోని కొట్టే సీన్ ని డైజెస్ట్ చేసుకోలేకపోయారు. కానీ కేవలం ఈ కథ మీద మోజుతో రిలీజ్ కి ముందే రీమేక్ రైట్స్ కొనుక్కున్నారు రాజశేఖర్. బ్యాక్గ్రౌండ్ లేని కొత్త అబ్బాయిని తెలుగులో లాంచ్ చేయడానికి సేతు చాలా ఉపయోగపడుతుందని, తాము చేయాల్సిన సబ్జెక్ట్ ఇది కాదని టిఎన్ఆర్ ఇంటర్వ్యూలో రాజశేఖర్ తానే స్వయంగా చెప్పారు. నిజమే, ఈ cinema రైట్స్ తీసుకుని ఎవరైనా కొత్త అబ్బాయిని లాంచ్ చేస్తూ రాజశేఖర్ గారు తను ప్రొడ్యూస్ చేసి ఉండాలి. తెలుగులో మరో కొత్త హీరో సెటిల్ అయి ఉండేవారు.
శేషు అనే cinema చేసే ఉండను. నా ఇమేజ్ అయిన cinema కాదు అది. కొత్త వాళ్ళు చేసి ఉంటే సూపర్ హిట్ అయ్యేది. నేను ఇమేజ్ ఉన్న హీరోగా వెళ్ళి అక్కడ మొదలుపెట్టి అది నాకు చాలా తమిళ్లో చూసి చాలా నచ్చి తమిళ్ రిలీజ్ ముందే అది నేను కొనుక్కున్నాను. నాకు ఆ cinema పైగా ఉన్న నమ్మకం, ఆ క్యారెక్టర్ పైగా ఉన్న మోజు, ఇష్టం. సో అలా చేశాను. చేసేటప్పుడు నాకు అనిపించింది, జీవిత లాస్ట్లో హీరో వచ్చి ఫిలిం షూటింగ్ అప్పుడు హీరో వచ్చి మళ్ళీ మెంటల్ హాస్పిటల్ వ్యాన్ ఎక్కి వెళ్ళిపోతాడు, హీరోయిన్ చచ్చిపోతుంది, మనం అలా ఫినిష్ చేస్తే నా ఇమేజ్ దెబ్బతింటుందో ఏమో, మనం ఏం చేద్దాం, మన టోపోగ్రఫీ ప్రకారం ఇదే హీరోయిన్ ఇల్లు అయితే అదే స్ట్రీట్లో ఆ ఎండ్లో వచ్చి విలన్ ఉంటారు. సో మనం హీరోయిన్ చనిపోయిన తర్వాత ఆ ఏడ్చి బయటికి వచ్చిన తర్వాత లెఫ్ట్లో పోలీస్ వ్యాన్ మెంటల్ వ్యాన్ ఉంది, రైట్ తిరిగి స్ట్రైట్గా వస్తే విలన్ ఇల్లు, అక్కడ వచ్చి వాడిని కొట్టి చంపేసి పోలీస్ వ్యాను మెంటల్ వ్యాను ఎక్కితే బాగుంటుంది అని మాట్లాడుకున్నాం.
అవును. లేదు.
ఆ క్లైమాక్స్ కూడా తీసుకుందామని అనుకున్నాం. లాస్ట్లో ఏంటంటే మళ్ళీ బుద్ధి కొరంగ బుద్ధి అంటారు, అంటే మంకీ మైండ్,
హ్మ్. అదే. అదే. ఆ!
కోతి చేష్టలు చేస్తాం కదా మనుషులు.
హ్మ్.
సో మళ్ళీ ఏమనిపించింది, నా cinema అంత న్యాచురల్గా అంత బాగా చే జరిగిన స్టోరీని తీశారు బాలా, మనం కూడా అలాగే ఫినిష్ చేద్దాం అలాగే చేద్దాం అన్నట్టు అనుకున్నాం, ఏదో ఆ బుద్ధి.
హ్మ్. హ్మ్.
సో తర్వాత రిలీజ్ అయ్యింది. ఫస్ట్ డే థియేటర్కి వెళ్ళి చూస్తున్నాము, చూస్తే బాగా తెలుస్తుంది ఆ మెంట హీరోయిన్ వచ్చి కలిసే వరకు చప్పట్లు, హీరోయిన్ కలిసి వెళ్ళి మెంటల్ హాస్పిటల్ వ్యాన్ ఎక్కి వెళ్ళిపోతాను, డిసప్పాయింట్మెంట్. ఇది చూడగానే ఆడియన్స్కి డిసప్పాయింట్మెంట్ రాగానే జీవితాన్ని ఏమండి మన రేపే షూటింగ్ పెడదాం, మీరు వెళ్ళి విల్లన్ని చంపేసి వచ్చి ఎక్కేలా చేసేద్దాం అంది.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడే మనసంతా వీడియో, అయ్యో ఇంత cinema చేసి ఇలా అయిపోయిందే, మళ్ళీ గుండు కొట్టి చెక్కోవడమా అని వదిలేసి మేము చేయలేకపోయాం.
డిసప్పాయింట్. హ్మ్. హ్మ్.
నేను చేయలేకపోయాను. చేసి అది చేసి ఉన్నా కూడా మూడు రోజులు యాడ్ చేసి దానివల్లన అని కూడా చెక్ చేసి ఉండొచ్చు. సో అలా నాకు ఇమేజ్ తెలియకుండా శేషు
క్లైమాక్స్ తీసుంటే cinema ఎక్కువ పోయేదని మీ ఉద్దేశమా? అందరు హ్మ్.
శేషువా ఆ శేషుల ఆ క్లైమాక్స్ తీసి ఉంటే డెఫినెట్గా ఇంకా మంచి cinema అయ్యి ఉండేది.
హ్మ్.
అంటే ఏమన్నారు లేడీస్ అందరూ ఏమన్నారు, ఒక సాటిస్ఫాక్షన్ వచ్చి ఉండేది చూసే వాళ్ళకి.
తెలుగు వాళ్ళకి. ఓకే.
అందరూ వచ్చి ఒకటి లేడీస్ బాధపడితే సార్ cinema అంతా హింస సార్ అన్నారు, తట్టుకోలేకపోయాము, మీరు అలా చేయడం, ఇలాంటి సినిమాలు చేయొద్దు అన్నట్టు కూడా చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
బాలా ఉన్నారు, ఏది శేషు ఒరిజినల్ డైరెక్టర్, sethu అని cinema చేసిన బాలా గారు, ఆయన అనవసరంగా
హ్మ్. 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 హ్మ్.
మాట్లాడరు, ఏమైనా మాట్లాడితే ఫ్యాక్టే మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర వెళ్ళి నేను cinema తెలుగు cinema వేసి చూపించాము.
హ్మ్.
ఎవరి దగ్గర, బాలా దగ్గర. బాలా దగ్గర వేసి చూపించడానికి అడిగాం ఫస్ట్.
హ్మ్.
అడిగిందని ఆయన ఏమన్నారు, లేదు రాజశేఖర్ నేను చూడను, చూస్తే నేను నిజం మాట్లాడతా, నా మీరు సరిగ్గా చేయ చేయకపోతే బాగలేదు అనేస్తాను,
హ్మ్. హ్మ్. అవును.
సో దానివల్ల నేను చూడకుండా ఉంటే మంచిది అన్నారు. మీరు నచ్చితే నచ్చింది చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదు చెప్పండి సార్, దాంట్లో ఏముంది అన్నట్టు షో అరేంజ్ చేశాం.
హ్మ్.
షో అరేంజ్ చేస్తే ఆయన ఏం చేశారు, ఫస్ట్ షో నేను చూసేసాను. అదే అదే దాంట్లో రెండు థియేటర్ ఉండింది.
హ్మ్.
సో బాలా గారికి ఫస్ట్ థియేటర్లో cinema స్టార్ట్ చేసి ఆయనది స్టార్ట్ అయిన తర్వాత ఇంకొక థియేటర్లో ఒక అరగంట తర్వాత ఇంకో థియేటర్లో ప్రెస్ వాళ్ళకి షో పెట్టాం. షో పెట్టితే ఆయన షో అయిపోయింది హాఫ్ అన్ అవర్ ముందే, ప్రెస్ షోకి ముందు. ఆయన బయట వచ్చిన ఆయన వచ్చి ఇద్దరిని మెచ్చుకుని జీవిత దగ్గర ఒకటే మాట అన్నారు, నేను కొన్ని మిస్ అయిందంతా మీరు చేశారమ్మా, కంగ్రాచులేషన్స్.
ఓకే. ఓకే.
నేను లాస్ట్లో హీరోని ఇంత ఏడిపించాలని అనుకున్నాను, కానీ రాజశేఖర్ బాగా ఏడుపు సీన్ బాగా చేస్తారు కాబట్టి మీరు అది పెట్టారు, నేను అది పెడదామా వద్దా అని పెట్టకుండా వదిలేశాను, కానీ మీరు అది పెట్టి చాలా బాగుంది. అండ్ నాకు నా cinema చూసినప్పుడు రెండు మూడు చోట్లనే కళ్ళ నీళ్ళు వచ్చింది, మీ దానికంటే ఎక్కువసారి మీ సినిమాలో కళ్ళ కళ్ళమంట నీళ్ళు వచ్చింది అని ఆయన మెచ్చుకున్నారు. మెచ్చుకున్న దాంతో ఆయన ఆపకుండా ప్రెస్ షో ప్రెస్ నేను చెప్పాను కదా బాగలేకపోతే నేను ప్రెస్ చెప్పేస్తాను నిజాన్ని అని, ఇప్పుడు బాగుంది నాకు నచ్చింది అన్న మాట నేను ప్రెస్ చెప్పాలి అని వెయిట్ చేసి ఆ ప్రెస్ షో అయిన తర్వాత ఈ మాట చెప్పేసి ఆయన వెళ్ళారు.
ఓకే.
సో అది జీవితాన్ని అంత మెచ్చుకున్నారు. So Jeevitha is very good in remaking.
Sethu అనే పిక్చర్ బాలాకి, vikram కి, ప్రొడ్యూసర్ కందస్వామికే కాదు సుదీప్కి, సల్మాన్ ఖాన్కి కూడా కెరీర్ లో చాలా పెద్ద బ్రేక్ నిచ్చింది. So Bala first film Sethu గురించి ఆల్మోస్ట్ బ్యాక్ స్టోరీలో చాలా ఎలిమెంట్స్ ని ఈ వీడియోలో నేను మీతో పంచుకున్నాను. అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ కి ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడి ఏదో ఒక విధంగా నాస్టాలజిక్ ఫీలింగ్ ఇచ్చి ఒక విధమైన సంతోషాన్ని మీకు క్రియేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. This is Balavyas signing off. Thanks for watching.